ఈ ఎన్నికల్లో కూటమికే మీ ఓటు నారా భువనేశ్వరి చంద్రబాబు తరఫున నారా భువనేశ్వరి నామినేషన్

కుటుంబం ప్రజలకి మరియు మన తెలుగు తెలుగుదేశం వివిధ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈ నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రాం నేను చేపట్టాను కానీ నాకు చాలా సంతోషంగా ఉంది ఈ రాక్షసల ప్రభుత్వం గురించి మీకు తెలుసా లేదా అది మీరు గుర్తుంచుకోవాలి ఇప్పుడే నేను నామినేషన్ వేయటానికి గుడికి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత స్టూడెంట్స్ నిరుద్యోగులు అన్నదాతలు స్త్రీలు మిత్రములు అందరు వచ్చి డబ్బు ఇచ్చారంటే అక్కడే చూపిస్తుంది ఈ గవర్నమెంట్ ఏమీ పనిచేయట్లేదు ఏ వర్గానికి కూడా అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన ప్రతి వర్గానికి ప్రజా ఆయన ఎప్పుడు నిద్రహారాలు మానేసి ప్రజల కోసమే ఆయన పనిచేశారు ఎందుకు ప్రజలు మన రాష్ట్రం నంబర్ వన్ గా ఉండాలి యావత్ ప్రతి ఒక్కటి ముందుకు తీసుకొచ్చారు పరిశ్రమలు కూడా ఆయనను నమ్మి ఏమి లేని మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి వచ్చారంటే అది ఆయన నాయకత్వం మీద నమ్మకం అట్లానే నీకు మరొక గుర్తు చేస్తున్నాను ప్రాంతాలు మన అన్న నందు ప్రభుత్వం అందరూ అట్లానే మన కార్యకర్తలు చాలా మందిని కత్తి తీసి నది రోడ్లో చంపేశారు ఒక్కరు కాదు ఇద్దరు కాదు చాలా మంది మన తెలుగుదేశం కార్యకర్తలు అట్లానే మన ప్రజలు వాళ్ళని కూడా చంపేశారు కోసం వారి కోసం కాదు వాళ్ళు తప్పు కోసం డబ్బు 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 దాని కోసం ప్రజల్ని కూడా నాశనం చేసేసారు మీ బ్రతుకులో అంధకారం రాక్షస పాలన తీసుకొచ్చారు రాక్షసు ఏం చేసేవారు ప్రజల్ని పీక్కునేవారు అట్లాంటిది ఇప్పుడు ఈ రాక్షస ప్రభుత్వం వచ్చి ప్రజలందరినీ పీక్కునే కానీ అది మీరు గుర్తుంచుకోవాలి అట్లానే మనందరం ఒకటి ఎవ్వరూ మనందరినీ విడిదీయలేరు అవునా కాబట్